హాయ్ అందరికీ. పనసపొట్టు కూర చేద్దామండి ఈవేళ. ఇదొక వెరైటీ కూర. అందరూ చేసుకోరు ఈ కూర, ఎవరో ఒకళ్ళు చేసుకుంటారనమాట. కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో రెగ్యులర్గా చేసుకుంటారు. అది చేసుకున్న రోజున పండగలాగా ఫీల్ అవుతారు. పనస పొట్టు కూర. మిథునం సినిమాలో బాలసుబ్రహ్మణ్యం గారు పాడతారు కదా, పనస పొట్టు కూర ఉన్న రోజే పండగ చేసుకోవాలి అంటూ ఏదో పాడతారు పాట. అలాగా ఈ పనస పొట్టు ఏంటంటే పెందల నాటి నుంచి, అంటే పెంద వేసిన దగ్గర నుంచి పాపం దానికి ఏ క్షణంలో దాన్ని కోసేస్తారో అన్నట్లుగా ఉంటుందన్నమాట. పెంద స్థాయి నుంచి పండు స్థాయి వరకు ఏ స్థితిలో అయినా దీన్ని కోసుకుని వండేసుకుంటారు. అంత ఫేమస్ అన్నమాట మన తెలుగు రాష్ట్రాల్లో. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లా వాళ్ళు బాగా ఎక్కువ వాడతారు ఈ పనస పొట్టు కూరని. ఎందుకంటే ఇక్కడ పంట ఎక్కువ పండుతుంది కాబట్టి. ఈ పనస పొట్టు ఏంటంటే పెంద దశగా ఉన్నప్పుడు ఇలా పొట్టులాగా కొట్టి చేసుకుంటారు కూర. మధ్యస్థంగా ఉన్నప్పుడేమో పనస బిర్యానీ అని చేస్తున్నారు ఈ మధ్య. పనస బిర్యానీ నాన్ వెజ్ లవర్స్ని మభ్యపెట్టేలాగా అనమాట. ముక్కలు కట్ చేసి వాటిని మటన్ పీసెస్ లాగా అట్లా కనిపిస్తాయి అన్నమాట అవి. అలా పనస పొట్టు. అలాగే పళ్ళు అయిందే మన అందరికీ తెలుసు. పనస తింటాం చక్కగా తీయ తీయగా ఉంటాయి. ఈ పనస పొట్టు స్థాయిలో అంటే పింద స్థాయిలో చాలా వగరుగా ఉంది. దీనికి ఏ టేస్ట్ ఇస్తే ఆ టేస్ట్ వచ్చేస్తుంది దీనికి. గాజు గ్లాస్ టైప్ అనమాట. అందులో ఏ ఏ రంగు నీళ్ళు పోస్తే ఆ రంగు కనిపిస్తుంది కదా, అట్లా పులుపు వేస్తే పులుపు, మసాలా వేస్తే మసాలా, అలాగా ఎలా అయినా వండుకోవచ్చు దీన్ని. ఈ మార్కెట్లో రైతు బజార్లో ఏంటంటే గిరిజనులు మన్యం ప్రాంతం వాళ్ళకి కొన్ని స్టాల్స్ ఇచ్చారనమాట. ఒక్కొక్క రోకి ఒక్కొక్క స్టాల్ ఇస్తారు వీళ్ళకి. వాళ్ళ ఊరు నుంచి తెచ్చుకుని అరకు పాడేరు అటు నుంచి పనసకాయలు తెచ్చుకుని చక్కగా కొట్టి ముక్కలు పొట్టులాగా కొట్టి వాళ్ళు సేల్ చేసుకుంటారనమాట. వాళ్ళ జీవన వృత్తి. తీసుకొచ్చి పనస పొట్టును శుభ్రంగా కడుక్కుని మనం ఉడకపెట్టాలి. ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసి దాన్ని డ్రైన్ చేసేసుకుని మనం దాన్ని కూర వండుకుందాం. దీనికి ఏంటంటే చెప్పాను కదా, మసాలా వేస్తే మసాలా టేస్ట్ మాంసం కూరలాగా ఉంటుంది, మటన్ కర్రీ టేస్ట్లో వస్తుంది. అలాగే పులిహోర తాలింపు వేసుకున్నాం అనుకోండి, పులిహోర కలుపుకున్నట్టు పులిహోర తిన్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. నేను ఆవు పెట్టిన పులిహోరలాగా చేశాను ఇది. అది ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. అదిగో దీన్ని ఉడకబెట్టేశాను బాగా. ఉడకబెట్టేసి ఉప్పు పసుపు వేసి బాగా ఉడికిపోయింది. దాన్ని డ్రైన్ చేసేద్దాం. నీరంతా తీసేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుని కళాయితోటి కూర వండుకుందాం. ఎట్లా వండుకుందాం అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దామండి. అలా మొత్తం డ్రైన్ చేసేసాను. పులిహోరకి అన్నం వండినట్లుగా ఉంది కదా, పసుపు వేసి ఇంకంతే ప్రాసెస్ అనమాట. ఇప్పుడు నూనె వేసేస్తున్నాను. ఈ ప్రెస్టేజ్ కళాయి ఒకటి కొన్నానండి, 2400 ఇచ్చి కొన్నాను. ఇది 3 లేయర్ ఉంటుందంట కళాయి, అడుగును మాడిపోదు అని చెప్పి ఇచ్చాడు. ఎలా ఉంటుందో చూడాలి. నాకైతే పెద్దగా సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు ప్రెస్టేజ్. ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే కొంచెం ఆలోచించి కొనుక్కోండి. అంతగా నచ్చినట్లు అనిపించలే నాకు. 3 లేయర్ అన్నాడు కానీ. ఇప్పుడు తాలింపు వేసేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసి తాలింపు వేసేస్తున్నాను. కరివేపాకును, ఇంగువ చాలా మస్ట్ అండి, కంపల్సరీగా వేసుకోవాలి. కరివేపాకు ఇంగువ వేస్తేనే మనకు ఆ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంగువ కూడా వేసేసాను. చాలామంది ఇంగువ ఇష్టపడరు, ఇంగువ ఇష్టపడితే పడకపోతే వదిలేసేయండి. ఇంగో ఇప్పుడు తాలింపులో ఇది వేసేసుకున్నాను అనమాట. నేను కొద్దిగా చింతపండు పులుపు నేను రెడీగా పెట్టుకుంటాను అనమాట. పులుపు అంటే దగ్గరికి చేసేసి గుజ్జులాగా చేసి పెట్టుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. అది తీసుకొచ్చి దీంట్లో కలిపాను. లేదంటే ఇది మసాలా చేసుకుంటే కనుక పులుపు వదిలేయచ్చు. పులుపు వదిలేసి అల్లం వెల్లుల్లి కొంచెం గరం మసాలా వేసి ఫ్రైలాగా చేసుకున్నా కూడా కీమా కర్రీ తిన్నట్టు ఉంటుంది. నిజంగా చెప్తున్నా, కీమా కర్రీలాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, హాయిగా తినొచ్చు అన్నమాట. అలాగే ఇలా కూడా బాగుంటుంది, అన్నంలో కలుపుకుంటే పులిహోర తింటున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చేసే విధంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా వేసి కొంచెం సేపు మగ్గబెట్టేస్తున్నానండి. తాలింపు వేసాను. అవి ఉడకబెట్టిన పనస పొట్టు వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత తీసి కొద్దిగా అంతకుముందు వేసిన ఉప్పు సరిపోదు కదా, కొద్దిగా ఉప్పు కూడా వేద్దాం. ఇప్పుడు ఈ పనస పొట్టు ఏంటంటే పండిపోతే మాత్రం కూరకు పనిచేయదు. పండకుండా ఉండాలి, పచ్చిగా చక్కగా పరువుగా ఉండాలన్నమాట. ఉంటేనే ముక్కలు కట్ చేసి చక్కగా దాన్ని బిర్యానీలాగా చేస్తున్నారు ఈ మధ్య.
నిజంగా నేనే భ్రాంతి ఫీల్ అయ్యా. ఏంటంటే నిజంగా ఇది మటన్ బిర్యానీ ఏమో అన్నట్టుగా కంగారు పడ్డాను అనమాట ఒకరోజు. ఏంటి పెళ్ళిళ్ళలో నాన్ వెజ్ పెట్టేస్తున్నారా ఈ మధ్య మనకి అని చెప్పి అనుకున్నాను. కానీ చూస్తే పనసపొట్టు బిర్యానీ అట. అది నేను ఎప్పుడు విజయవాడలోనో గుడివాడలోనో తిన్నాను అనమాట. గుడివాడలోనే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది పనసకాయతో బిర్యానీ. అదిగోండి చింతపండు గుజ్జేసాను, కొద్దిగా ఉప్పు కూడా వేసాను. వేసి రెండు కొంచెం కలిపేస్తున్నాం. బాగా అటు ఇటు చేసి. నిజంగా పనస తొనలు తింటుంటే ఎంత హాయిగా ఉంటుందో, నిజంగా ఎంత బాగుంటాయో పనస తొనలు, అందరికీ తెలిసిందే. నాకు ఇక్కడ వైజాగ్ వచ్చే వరకు కూడా పనసకాయ చెట్టుని నేను చెట్టు మీద పండుని చూసింది లేదు. ఎక్కడో ఒకసారి పనస చెట్టు ఉండేది, అలా చూసేవాళ్ళం చిన్నపిల్లలప్పుడు. ఇది పనసకాయ చెట్టు అంట, పనసకాయ చెట్టు అంట అన్నట్లుగా చూసేవాళ్ళం. అక్కడికి వచ్చిన తర్వాత పనసకాయలతో సహా చెట్లు ఎంత హ్యాపీగా చెట్ల మీద నుంచి దించి కాయలు కోసుకోవడం ఇవన్నీ అలవాటైనాయి నాకు. అదిగోండి కూర రెడీ అయిపోతుంది మనకి. చింతపండు కలిపేసాం కదా, ఇప్పుడు కొద్దిగా ఆవపిండి వేస్తానండి. ఆవపిండి వేస్తే కనుక పులిహోర టేస్ట్ కంప్లీట్ అవుతుంది అనమాట. ఆవపెట్టిన పులిహోర ఉంటుంది కదా, అలా అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. గుళ్ళల్లో ఆవపెట్టిన పులిహోర చేస్తారు గుళ్ళో, ఆ టేస్ట్ వస్తుంది అనమాట మనకి. కొంచెం ఆవపిండి వేస్తాను ఇప్పుడు. కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. వేడి వేడిగా తినేయాలండి కూర. కొంచెం చల్లారితే కొంచెం బాగోదు. వేడి అన్నంలోకి వేడి కూర బాగుంటుంది. ఇదే కాదు ఏదైనా అలాగే ఉంటుంది. వేడి వేడి అన్నంలోనే పప్పు అట్లాంటివి అయితే పర్వాలేదు, కానీ అన్నంలోకి వేడి కూరలే బాగుంటాయి చాలా. వేడి వేడి అన్నంలోకి అలాగే తినేయాలి. కొద్దిగా మగ్గుతుంది. ఇగో ఆవ పెట్టిన ఆవా పొడి జల్లేస్తున్నాను కొద్దిగా. ఎక్కువ వేయకూడదండి, ఒక అర టీ స్పూన్ అంతే. ఎక్కువ వేస్తే చేదైపోద్ది కూర. కొద్దిగా అట్లా ఒక అర చెంచా వేసి మళ్ళీ శుభ్రంగా కలిపేసి, ఎక్కువ వేగకూడదు మళ్ళీ అప్పుడు. కొద్దిగా కొంచెం బాగా కలిపేసి దింపేయడమే, ఆపేయడమే స్టవ్. తయారైపోయిందండి కూర. కూర నచ్చితే దీని మీద కామెంట్స్ పెట్టండి దయచేసి.
ఎప్పుడైనా మీరు వండారా? వండితే ఎలా వండుతారు మీరు? చిన్నది కామెంట్ వదలండి. Thank you for watching అండి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you very much. కొత్తగా సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు చేయండి ప్లీజ్, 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 ప్లీజ్.